కట్టుకో. అక్కడ బంద్, అక్కడ బంద్.
అరే ఆకాష్, అక్కడ ఉండాలిరా.
ఎక్కడ బంద్. ఆపు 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 ఆనే ఆపు.
ఆ పాన పొడవ.
ఏం చెప్పారు ధర?
ఎనభై ఐదు వేలు చెప్పి.
ఎనభై ఐదు, పచాసి హజార్, ఎయిటీ ఫైవ్ థౌజండ్. టేకులపల్లి మండల్, మోమిన్పేట, మోమిన్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ వస్తుంది.
మోహన్పేట, మోహన్పేట. పని గినిటి అన్నిటికీ గ్యారంటీ అది.
పనికి అన్నిటికీ గ్యారంటీ అంట.
పొడస్తే కూడా గ్యారంటీ రిటర్న్. తెలిసిన వాళ్ళు ఉంటే పైసలు ఆగుతారు.
తెలిసిన వాళ్ళు అంటే పైసలు కాగుతారంట. మంచిగా ఉన్నది హైటు, మార్లు గిట్టంగా మంచిగా ఉంది.
ఐదులు అయితే సాధన దేవమానికి ఏం లేవు.
లేవమానికి గిట్టంగా లేవంట, ఐబులు ఏం లేవంటుండు. చిన్న పిల్లగానే పట్టుకుని గిట్టంగా.
ముంగట నడిపిరా ఆకాష్.
అక్కడ తీసుకుపోయి ఎంటకు తీసుకుపో, అక్కడ తీసుకుపోయి మళ్ళీ మళ్ళీ ఇక్కడ దూరం, ఇక్కడ మూలకి రైట్ సైడ్లో అట్లా.
అరే అక్కడ తీసుకెళ్ళి తీసుకురా. రైట్ బో, రైట్ రా, రైట్ తెలియదు ఏం తెలియదా?
పోని పోని పోని
దా.
పో, పోని పోనీ.
పో, కట్టుకో.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.